ఏ ఆకాష్ గా వెళ్ళరా. ఆకాష్. ఏ ఏంట్రా? సైడ్ రా, సైడ్ రా వేణు, సైడ్ రా వేణు, సైడ్ రా. సైడ్ నుంచి చెప్పారు సార్ సార్. సైడ్ రాయా.
సైడ్ సైడ్ రా, కొద్దిగా వెనక్కి రండి అబ్బాయి, కొద్దిగా అబ్బాయి. అరే కొద్దిగా వెనక్కి పండమ్మా,
వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, జై గోపిరెడ్డి.
కొద్దిగా వెనక్కి రా, జర పిచ్చి కాబట్టి
సార్, ఇలాగా నేను మంత్రిగా చూడాలని ఆశగా ఉంది. నా కోరిక తీరుస్తారా తీర్చరా? నేను డెఫినెట్ ఫైట్ చేస్తాను, నిరాహార చేస్తాను, నిరాహార రిలే నిరాహార దీక్ష చేస్తాను నా దేవుడి దగ్గర. జై జగన్, జై గోపిరెడ్డి గారు, జై గోపిరెడ్డి గారు, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చేయమ్మా.
లేవని తెలిసి.
వెనక్కి జరండి అబ్బాయి, బ్రో కొద్దిగా వెనక్కి రా.
బండి బాగా నడుపుతున్నాడు మొన్న జగన్ వచ్చినప్పుడు. మీకు వాటర్ మాటిద్దామని వచ్చేసారు. Racing racing.
Okay, ఒక్క నిమిషం. ఎట్లా ఎట్లా?
ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో నుంచి వచ్చి సైనిక్ స్కూల్లో విద్యాభ్యాసం కంప్లీట్ చేసి డాక్టర్ గా ప్రజల ప్రజలకి పల్నాడు జిల్లా వాసులందరికీ సేవలు అందించి, ఏదైతే దివంగత నేత ప్రీతం నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం అప్పుడున్న కాంగ్రెస్ పెద్దలు, టీడీపీ పెద్దలు కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపిస్తే ఆయన కష్టానికి చూసి చలించిపోయిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆయన కష్టాన్ని చూసి ఆయనతో ప్రయాణం చేయాలనుకున్నారు. ఆ ప్రయాణం తర్వాత రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఇప్పుడు మరి గౌరవ అధ్యక్షులుగా పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇవ్వడం చాలా ఆనందకరం. ఏదైతే ఉందో పల్నాడు యువత ఇలాంటి నాయకుడి కోసం ఎదురు చూస్తా ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం బలపరిచి పల్నాడు జిల్లాని మళ్ళీ క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పి కోరుతున్నాం.
ఈ రోజు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక విలువైన పదవికి అర్హుడైనందుకు ఆయన కష్టానికి పదహారు సంవత్సరాలు అహోరాత్రులు తన జీవితాన్ని త్యాగం చేసి, మరి జగనన్న ఒంటరిగా ఉన్నప్పుడు నేనున్నాను అంటూ జగనన్నతో అసలు పరిచయం లేని వ్యక్తి తన జీవితాన్ని తను త్యాగం చేసుకొని ముందు నడిచి, మరి ప్రతి అడుగులో కూడా తన జీవితాన్ని తన కుటుంబాన్ని కూడా వదిలేసి కుటుంబానికి అంకితం అయిపోయిన మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కార్యకర్తలుగా ఉంటానని ముందు గర్వపడుతున్నాం. ఎంత గర్వపడుతున్నామంటే మేము నిజమైన కార్యకర్తలం. ఎందుకంటే ఆయన నడిపించిన విధి విధానం పదహారు సంవత్సరాల నుంచి మేము కుడి ప్రక్కకు కానీ ఎడం ప్రక్కకు కానీ తిరగలేదు. అలాగే గోపిరెడ్డి గారి జీవితంలో అనేకమైన వరదలు వచ్చినప్పుడు కానీ జగనన్న నీడని కానీ జగనన్న చెయ్యిని కానీ ఇప్పటికీ వదలలేదు. మాకు కూడా వదలొద్దనే సజెషన్ చేస్తున్నారు. నేను ఇదే చెప్తున్నాను, నర్సరావుపేట వాసులకు అందరూ కూడా విలువైన మనిషి ఎవరు, విలువైన పనులు చేసే మనిషి ఎవరు, విలువ కలిగిన మనిషి ఎవరు గ్రహించుకోండి. మరి అట్లాగే ఇప్పుడు ఇచ్చిన పదవి కోసం కూడా అన్ని మరి నియోజకవర్గాలకి అంత గొప్పగా ఆదరణగా జగనన్న ఆయన కష్టాన్ని గుర్తించారంటే నిజంగా ఆ మనిషి ఎంత, గోపిరెడ్డి గారు ఎంత విలువైన వ్యక్తో మనందరం గమనించుకోవాలి. ఇలాంటి విలువైన పదవులు మరి నేనైతే పదహారు సంవత్సరాలు ఆయన నీడలో నడుస్తున్నాను, ఆయన అడుగుదారులో నడుస్తున్నాను. మంత్రిగా చూడాలని ఆశ ఉంది. ఆ భగవంతుని మళ్ళీ నేను కోరుకున్నాను, గోపిరెడ్డి గారు మంత్రి కావాలని కోరుకుంటూ సభాముఖంగా నా అన్నదమ్ములకి అందరికీ ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు అందరూ వచ్చింది మీ అందరికీ నా ధన్యవాదాలు.
పల్నాడు జిల్లా ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఎవరు డైనమిక్ లీడర్ అనేది ఈరోజు గోపిరెడ్డి గారి ద్వారా మనకు తెలియజేశారు. ఈ పల్నాడు జిల్లాలో ఎంత గట్స్ ఉంటేనో ఈ పల్నాడు జిల్లాలో లీడర్స్ అవుతారు. మరి ముఖ్యంగా నాకు ఇచ్చినటువంటి బాధ్యత కూడా చాలా విలువైనది. ఈరోజు గోపిరెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి మీరందరూ ఉత్సాహంగా ఇక్కడికి వచ్చి మనకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇచ్చినందుకు మీరందరూ కూడా ఎవరైతే నీతి నిజాయితీతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారో కార్యకర్తలు కూడా అలాగే ఉన్నారు. కానీ ఈరోజు ఓట్ బ్యాంక్ అనేది మనకేం తగ్గలేదు. ఈవీఎంలే గెలిచినాయి కానీ ఓట్లు ఎక్కడా ఓడిపోలేదు మనం. దయచేసి తెలుసుకోండి, ఎప్పుడైనా సరే రేపు టూ పాయింట్ ఓగా టూ పాయింట్ ప్లస్ అవుద్దని తెలియజేస్తున్నాను నేను.